భారత్ టుడే తెలుగు న్యూస్ కి స్వాగతం పహల్గామ్ లో యాత్రికులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల రాక్షస చర్యను నిరసిస్తూ మృతులకు నివాళులర్పిస్తూ ఆదివారం ఉదయం ఈసీఐఎల్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో దాదాపు నూట మంది పైన సభ్యులు ఈసీఎల్ గ్రౌండ్ నుండి కూర్షాయిగూడ పోలీస్ స్టేషన్ మీదుగా ఈసీఐల్ స్టాండ్ అంబేద్కర్ చౌరస్తాకు చేరుకుని మృతులకు నివాళులర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు ఆ తర్వాత కాపుర సర్కిల్ కార్యాలయానికి చేరుకుని ఉగ్రవాదంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉక్కుపాదం మోపాలంటూ జాతిపిత మహాత్మా గాంధీకి వినతి పత్రం సమర్పించారు సమతర్యాలి సాగిన దారి పొడున పెద్దలు మహిళలు ముఖ్యంగా చిన్నారులు ఒక చేత జాతీయ జెండా మరో చేత ప్లకార్డు చేత పట్టుకుని వస్తున్నాం కాంట్లో తాడిని ఎత్తుకుంటాం భారత్ జెండాను కరో హమ్ హంతు ఉగ్రవాదం నశించాలి భారత్ మాత కీజోంటూ దిక్కులు పిక్కటిల్లాల నిందించారు ఈ కార్యక్రమంలో చెర్లపల్లి కాలనీలో సమీకే ప్రతినిధులు ఈసీఐ వాకర్స్ టూరిస్టులు కాశ్మీర్ వెళ్ళి అక్కడ పాకిస్తాన్ వాళ్ళ చేతిలో మృతి చెందారో ఈ పాకిస్తాన్ కుక్కలు ఎవరైతే ఈ మతం పేరు మీద ఈ చేశారో మన ఆర్మీకి మన మోడీ గారికి మన ప్రభుత్వాలు అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమనగా అందరూ తీవ్రంగా ఖండించి ఇట్లాంటి మళ్లీ జరగకుండా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని మా ఈసీ ఈసీఎల్ వర్కర్స్ క్లబ్ నుంచి మేమందరము కోరుకుంటున్నాము మరియు ఇంకా మా ఈసేల్ వాకర్స్ క్లబ్ నుంచి ఒక విన్నతి ఏమనగా ఇక్కడ ఎన్నో మేము వాకింగ్ చేస్తున్నాము సడన్ గా ఒక రోజు వచ్చి వీళ్ళు బంద్ చేసి మాకు ఆక్సిజన్ లేకుండా వేస్తున్నారు దయచేసి మీరు అందరూ మాకు ఆక్సిజన్ ప్రొవైడ్ చేసి అందరు హెల్తీగా ఉండడానికి మాకు వాకింగ్ ట్రాక్ కలిగించాలని మేము మా వాకర్ సభ్యులందరము రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము అత ఉగ్రవాద చేసినటువంటి మహల్గావ్ అంటే అమాయకుల మీద పాకిస్తాన్ ఉగ్రవాద చెప్పినటువంటి ఏదైనా కాల్పుల అవసరం అది ప్రపంచ దేశాలు సైతం మరి దిగుపడుతున్నాయి పాకిస్తాన్ ను ఉమ్మి వస్తున్నాయి ఎందుకంటే అమాయక ప్రజలు అమాయక పోలీసులు మరి జమ్మూ కాశ్మీర్ ప్రజలకు ప్రయత్నం చేస్తే అతను ఉన్నటువంటి తీవ్రవాదులు పాకిస్తాన్ ముత్తరులు మరి మతం పేరట మతాన్ని అడుగుతూ పేరడుతో అయితే కాల్పులు ధర్మలో అది చాలా అవమానకరం ఎందుకంటే భారతదేశం చాలా సహనంతో మరి అందరు గౌరవిస్తూ ఉంటుంది కేవలం ఒక పతన్ మత పిచ్చుతో పతన్ మతంతో మరి చేస్తున్నటువంటి ఏదైతే గురవడంతో అది రక్షించాలి మరి రాబోయే కాలంలో కూడా మరి పాకిస్తాన్ కు గుర్తు చెప్పాల్సిన అవసరం ఉంది ప్రపంచ దేశాలు సైతం మరి భారతదేశానికి అంతగా మరి చాలా గొప్ప స్ఫూర్తినిచ్చింది ఇది సంతులే కాదు ఇప్పుడు నియోజకవర్గంలో కూడా మెసేజ్ అంతా ఈ స్ఫూర్తితోటి ప్రతి వాటర్స్ అసోసియేషన్ సంక్షేమ సహాన్ని కూడా వాళ్ళందరూ కూడా గోత్ర ర్యాలీ తోటైతే సమతా వ్యాలీలతో అయితే అమర్లకు అర్పిస్తూ అదేవిధంగా ఉత్సవాలకు దీక్ష పరచడానికి మన పాలకులకు సైన్యానికి యావత్ ప్రజానీకం భారత ప్రజానీకం అండగా నిలుస్తుందని ఆ విధంగా ప్రతి పౌరుడు భారత పౌరుడు దానికి కంకణబద్ధుడై చిన్న పెద్ద ముసలి ముదక అనే తేడా లేకుండా ఇది భారత గడ్డ మన గడ్డ మన భూమి గడ్డ మన కుడి నొప్పుల గడ్డ ఇది మన ఇదని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఒక్క పౌరుడు చిన్న పెద్ద అందరితో రక్తం మసులుతా ఉన్నది ఉగ్రవాదులు కనబడితే సంపేడైందనే కాడికి కూడా ఉన్నది ఆ రకంగా భారతవన్నీ కోపానికి భారతులైన ఉగ్ర మూకలను చర్యలు తీసుకోవాలని ఆ పాకిస్తాన్ పాలకులకు కనువిప్పు కలగాలని మన శాంతి జాతి పిత మహాత్మా గాంధీ గారికి రీసెల్ వాకర్స్ అసోసియేషన్ పక్షాన వినతిపత్రం ఇద్దామని చెప్పి తెలియజేస్తాను Thank you.